హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్కు స్వాగతం. దేవలోకానికి కూడా అలసట వచ్చిన ఒక్క క్షణం. అక్కడ చతుర్ముఖ బ్రహ్మదేవుడు తన సింహాసనం పైన కూర్చొని లోకాలను చూస్తున్నాడు. దేవతలు నిశ్శబ్దంగా ఉన్నారు. కాలం కూడా ఆగినట్లుంది. బ్రహ్మదేవుడు మెల్లగా అన్నాడు, ప్రతి జీవి తన కర్మను అనుభవించాలి అని. అతని చేతిలో ఒక పెన్ను ఉంది. అది సాధారణ పెన్ను కాదు. అది ఆదికాలం నుంచే పుట్టిన పెన్ను. ఆ పెన్ను గతం, వర్తమానం, భవిష్యత్తు కలిసే ఉన్నాయి. ఆ పెన్ను ఒక్కసారి కదిలితే మనిషి జీవితదారి మారిపోతుంది. బ్రహ్మదేవుడు ఆ పెన్నుతో ప్రతి మనిషి తలరాతని రాస్తున్నాడు. ఎక్కడ సంతోషం, ఎక్కడ వేదన, ఎక్కడ విజయం, ఎక్కడ పతనం, అన్నీ ఆ పెన్ను నుంచే. కానీ ఇక్కడ ఒక రహస్యం ఉంది, దేవతలకు తెలియని ఒక సత్యం. ఆ పెన్ను పేరు కాలం. కాలం అనేది ఆ పెన్ను మన చేతుల్లోనే ఉంటుంది. బ్రహ్మదేవుడు తలరాతలు రాస్తూనే ఉంటాడు. దాన్ని ఎలా చదవాలో, దాన్ని ఎలా మార్చుకోవాలో మనిషికే వదిలేస్తాడు. ఒకే పెన్ను ఒక మనిషిని రాజుగా చేస్తుంది, ఇంకొక మనిషిని రోడ్డు పైన నిలబెడుతుంది. కారణం పెన్ను కాదు, దాన్ని ఉపయోగించిన విధానం. బ్రహ్మదేవుడు ఆ పెన్నుని మనిషి చేతుల్లో పెట్టాడు. నీ జీవితం నేను మొదలుపెట్టాను, కానీ మధ్యలో ఏమి రాయాలో నీవే నిర్ణయించుకోవాలి అని. ఆ పెన్నుకు అతీంద్రియ శక్తులు కలదు.
కష్టాన్ని క్రమశిక్షణతో వాడితే అది విజయం రాస్తుంది. సమయాన్ని వృధా చేస్తే అదే పెన్ను విధ్వంసం రాస్తుంది. ఒకే పెన్ను చదువుకున్న వాడికి గౌరవం ఇస్తుంది, చదవని వాడికి అవమానం ఇస్తుంది. ఒకరి చేతిలో సంతకం అవుతుంది, ఇంకొకరి చేతిలో శిక్ష అవుతుంది. పెన్ను ఒక ఆయుధం కూడా, పెన్ను ఒక వరం కూడా. చీకటి నిండిన గది, నిశ్శబ్దం. అప్పుడు మెల్లగా నడుచుకుంటూ ఒక పెన్ను వస్తుంది. ఈ పెన్ను ఇనుముతో కాదు, కాలంతో తయారైంది. ఇది రక్తం తాగదు, కానీ జీవితాన్ని వ్రాస్తుంది. ఆ పెన్ను నిన్ను చూస్తుంది, అంటూ ఉంటుంది, నన్ను ఉపయోగించు, నన్ను నిర్లక్ష్యం చేస్తే నీ జీవితంలో చీకటిలో కరిగిపోతుంది అని. నీ చేతుల్లో కండబలం లేకపోవచ్చు, నీ జేబులో డబ్బులు లేకపోవచ్చు, కానీ నీ తలలో ఒకటి ఉంది, అదే బుద్ధి బలం. ఆ బుద్ధి బలం అక్షరాలుగా మారినప్పుడు అదే నీ ఆయుధం. ఆ అక్షరాలే నీ భవిష్యత్తు, ఆ అక్షరాలే నీ బతుకుకు వెలుగు అని ఆ బ్రహ్మదేవుడు తలరాత వ్రాస్తాడు. కానీ నీ తలరాతను ఎలా మార్చుకోవాలో నేను నీ చేతిలో పెట్టాను అంటూ ఆ పెన్ను నిశ్శబ్దంగా నవ్వుతుంది. కాలాన్ని తిట్టొద్దు, విధిని తిట్టొద్దు, పెన్నుని ఎత్తుకో. ఎందుకంటే ఈ ప్రపంచంలో కత్తి కంటే పదునైంది పెన్నే. నువ్వు వదిలేస్తే అదే నీ జీవితాన్ని రాస్తుంది. నీ బతుకుకు ఉండే చీకటిని తొలగించాలంటే నన్ను వాడు అంటుంది. కాలాన్ని వృధా చేయొద్దు. నీ ముళ్ళదారిని రాచబాటగా మార్చే శక్తి ఈ కలానికే ఉంది. ఆ బ్రహ్మ రాసిన రాతను కాక నీ తలరాతను నువ్వే మార్చుకోవాలి. నీ జీవితంలో వెలుగును ప్రసాదించేది ఏదైనా ఉందంటే అది ఒక్క పెన్ను.